నమస్తే. యథార్థ దర్శనం జ్ఞానమితి అని జ్ఞానానికి నిర్వచనం ఉంది. ఏది జ్ఞానం అంటే యథార్థాన్ని తెలిపేది జ్ఞానం. మనము ఒక వస్తువును ఉన్నది ఉన్నట్టు తెలిపేదాన్ని జ్ఞానం అంటారు. అంటే సత్య జ్ఞానమే జ్ఞానము, యథార్థ జ్ఞానమే జ్ఞానము. మరి యథార్థ జ్ఞానాన్ని తెలపడం కోసము కొన్ని సాధనాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రత్యక్ష జ్ఞానము మొదటిది. ప్రత్యక్ష ప్రమాణం అంటారు దీన్ని. ప్రత్యక్ష ప్రమాణం ద్వారా లభించేదాన్ని ప్రత్యక్ష జ్ఞానం అంటారు. అంటే కళ్ళున్నాయి, దృశ్యాలను చూస్తున్నాయి కనుక ఇది ఏదైతే చూస్తుందో దాన్ని గ్రహిస్తాం మనం. చెవులున్నాయి, వింటాయి, విన్నదాన్ని మనం గ్రహిస్తాము. అంటే ఇవి ప్రత్యక్షంగా, అంటే ఇంద్రియాల ద్వారా ప్రత్యక్షంగా జ్ఞానాన్ని పొందడం. అంటే ఇంద్రియాల ద్వారా మాత్రమే జ్ఞానాన్ని పొందుతామంటే ఇంద్రియాలతో పాటు, అంటే ఇంద్రియాల్లో కూడా సాధారణంగా మనం ప్రత్యక్షం అంటే కళ్ళతో చూసేదాన్నే ప్రత్యక్షం అంటాం. అంటే చక్షుర్ ప్రత్యక్షమే ప్రత్యక్షంగా భావిస్తాం. కానీ చక్షుర్ ప్రత్యక్షము కేవలము రూపాలను మాత్రమే తెలుపుతుంది, రూపజ్ఞానాన్ని మాత్రమే తెలుపుతుంది. కానీ మనకు రూపజ్ఞానం ఒకటి తెలిస్తేనే సరిపోదు. రూపజ్ఞానంతో పాటు శబ్దజ్ఞానం కావాలి. శబ్దజ్ఞానం అంటే చెవుల ద్వారా వింటాం మనం. అంటే చెవుల ద్వారా మనము శబ్దాలను గ్రహిస్తాము. చక్షువులు అంటే కళ్ళ ద్వారా రూపాలను గ్రహిస్తాము, అంటే దృశ్యాలను గ్రహిస్తాము. అంటే ఇవి రెండు కూడా ప్రత్యక్ష జ్ఞానమే. అంటే ప్రత్యక్ష ప్రమాణం ద్వారానే జ్ఞానాన్ని పొందుతున్నాం మనం. ప్రమాణము అంటే ఏంటి? ప్రమకరణము అంటే ప్రమ అంటే జ్ఞానము, కరణము అంటే సాధనం. జ్ఞానానికి సాధనం కనుక ఇది ప్రమాణము. అంటే కళ్ళతో చూడడము, చెవులతో వినడము, ఇది ప్రత్యక్ష ప్రమాణము. అంటే ప్రత్యక్షంగా డైరెక్ట్గా మనము కనెక్ట్ అవుతున్నాము. అంటే ఈ కళ్ళు, చెవులు, నాలుక, చర్మము, ముక్కు ఇవి జ్ఞానేంద్రియాలు. అంటే జ్ఞానాన్ని గ్రహించేవి. ఈ జ్ఞానేంద్రియాలకు 5 విషయాలు ఉన్నాయి బయట. చెవులకి విషయం ఏంటిది? శబ్దం. కళ్ళకు విషయం ఏంటిది? రూపం. ముక్కుకు విషయం ఏంటిది? వాసన. చర్మానికి స్పర్శ, నాలుకకు రుచి.
ఇవి అంటే ఆ విషయాలతోని డైరెక్ట్ కనెక్ట్ అయినప్పుడు మనకు లభించే జ్ఞానము. ఈ విషయ పరిజ్ఞానాన్ని ప్రత్యక్ష జ్ఞానం అంటారు. అంటే ప్రత్యక్షంగా మనం తెలుసుకుంటున్నాము. ప్రత్యక్షంగా తెలుసుకోవడము, కళ్ళతో తెలుసుకున్న వాటిని చక్షుర్ ప్రత్యక్షం అంటారు. ఇక మిగతా ఇంద్రియాల ద్వారా తెలుసుకునేటివన్నీ కూడా అవి ఇంద్రియ ప్రత్యక్షం అంటారు. అంటే మనకు ప్రత్యక్షంగా జ్ఞానం పొందాలంటే కళ్ళు, మిగతా ఇంద్రియాలు కూడా సహకరిస్తాయి. అంటే ఇది మాత్రమే ప్రత్యక్షమా? అంటే ఇంద్రియాల ద్వారా ఇప్పుడు చూడండి, వాయువుని ఎలా తెలుసుకుంటాం మనము, స్పర్శను ఎలా తెలుసుకుంటాము? స్పర్శను చర్మం ద్వారా తెలుసుకుంటాము, వాసనను ముక్కు ద్వారా తెలుసుకుంటాము, రుచిని నాలుక ద్వారా తెలుసుకుంటాము. ఇవి నాలుక ద్వారా తెలుసుకునే రుచి కానీ, ఈ చర్మం ద్వారా తెలుసుకునే స్పర్శ కానీ, ముక్కు ద్వారా చూసే వాసన కానీ ఇవి కళ్ళకు కనిపించట్లేదు, అయినా మనం తెలుసుకుంటున్నాం. అంటే స్పర్శ ద్వారా వాయువు ఉందని తెలుసుకుంటున్నాము, ముక్కు ద్వారా వాసన ఉందని తెలుసుకుంటున్నాము, నాలుక ద్వారా రసం ఉందని తెలుసుకుంటున్నాము. ఇవి అన్నీ కూడా ఇంద్రియ ప్రత్యక్షాలు. ఇంద్రియ ప్రత్యక్షాలే కాకుండా మనకు జ్ఞానం పొందడానికి ఇంద్రియాలే కాకుండా మనసు కూడా సహకరిస్తుంది. దాన్ని మనోప్రత్యక్షం అంటారు. చూడండి, సుఖము దుఃఖము అవి ఏ ఇంద్రియానికి అందవు, మనసు ద్వారానే తెలుస్తాయి, సుఖం కానీ దుఃఖం కానీ. అంటే దీన్ని మనోప్రత్యక్షం అంటారు. మనసు ద్వారా సుఖ దుఃఖాలను మనం తెలుసుకుంటున్నాం. అంటే ఈ బాహ్య ప్రత్యక్షం కాకుండా దాన్ని అబాహ్య ప్రత్యక్షం అంటారు. మనసు ద్వారా తెలుసుకుంటాం అంటే కేవలం మనసు ద్వారానే తెలుసుకుంటామంటే మనసుతో పాటు ఆత్మ కూడా కొన్ని విషయాలను ప్రత్యక్షం చేసుకోగలదు. మనసు ద్వారా ప్రత్యక్షము, దీన్ని తత్వాల ప్రత్యక్షానికి మనసే సహకరిస్తుంది. అంటే మనసు ద్వారా ప్రత్యక్షము, ఈ మానసిక ప్రత్యక్షాన్ని అంటే సుఖదుఖాలే కాకుండా తత్వాల దర్శనం కూడా ఈ మనసు ద్వారానే జరుగుతుంది. మనసు ద్వారానే 24 తత్వాల దర్శనం జరుగుతుంది. 25 తత్వమైన ఆత్మ కూడా మనసు సహకారంతోనే తనను తాను తెలుసుకుంటుంది. మరి ఆత్మ ప్రత్యక్షం ఏముంది? ఆత్మ ద్వారా చూసే, ప్రత్యక్షంగా చూసే విషయం ఉందంటే అది కేవలము పరమాత్మ మాత్రమే. అంటే ఈ జ్ఞానేంద్రియాల ద్వారా, కళ్ళ ద్వారా రూపాలు మాత్రం చూస్తున్నాం, దృశ్యాలను మాత్రం చూస్తున్నాం. మిగతా ఇంద్రియాల ద్వారా విషయాలన్నింటినీ గ్రహిస్తున్నాము. ఇది బాహ్య ప్రత్యక్షం. ఇక మనసు ద్వారా సుఖ దుఃఖాలను చూస్తున్నాము, తత్వాలను కూడా చూడగలము, ఆత్మను కూడా చూడగలము. దాన్ని మనోప్రత్యక్షం అంటారు. మనసు ద్వారా ప్రత్యక్షం చేసుకునే విషయాలు ఇంద్రియ ప్రత్యక్షం, మనోప్రత్యక్షం. తర్వాత ఆత్మ ద్వారా ప్రత్యక్షం ఏంటంటే అది పరమాత్మను తెలుసుకోవడం. ఈ మనసు ద్వారా ఆత్మ ద్వారా పొందే ప్రత్యక్షము అబాహ్య ప్రత్యక్షం అంటారు. అంటే బయట ఇవన్నీ విషయాల ద్వారా పొందే వాటిని అన్నింటి బాహ్య ప్రత్యక్షం అంటారు. అంటే ఈ విధంగా ప్రత్యక్షంగా మనము జ్ఞానాన్ని, ప్రత్యక్ష ప్రమాణంతో జ్ఞానాన్ని పొందే విధానం ఇది. తర్వాత అనుమానం. అనుమానం ద్వారా కూడా జ్ఞానం పొందవచ్చు. ఏ విధంగానంటే ఒక విషయాన్ని మనము ఈ అనుమానము ద్వారా పొందేది, అనుమానం ద్వారా పొందేది కూడా కొన్ని రకాలు ఉన్నాయి. అంటే కారణాన్ని చూసి కార్యాన్ని అంచనా వేయడము, కార్యాన్ని చూసి కారణాన్ని అంచనా వేయడము, కారణాన్ని చూసి కార్యాన్ని అంచనా వేయడము. పూర్వవత్ శేషవత్ అని రెండు రకాలు అనుమానం కూడా. తర్వాత మూడో రకం కూడా ఉంది, అదేంటిది? సామాన్యతో దృష్టము. నాలుగో రకం కూడా ఉంది, అది పరిశేషిక న్యాయం అంటారు. అంటే అనుమానంలో కూడా ప్రత్యక్షం లోపల బాహ్య ప్రత్యక్షము, అంతఃప్రత్యక్షము, అంతఃప్రత్యక్షం లోపల లేదా అబాహ్య ప్రత్యక్షం లోపల ఆత్మ ప్రత్యక్షము, మనోప్రత్యక్షము ఉన్నట్టే అనుమానంలో కూడా ఒకటి పూర్వవత్. పూర్వవత్ అంటే పూర్వము అంటే కారణాన్ని చూసి కార్యాన్ని అంచనా వేయడం. శేషవత్ అంటే కార్యాన్ని చూసి కారణాన్ని అంచనా వేయడం. కారణంతో కార్యాన్ని తెలుసుకోవచ్చు, కార్యంతో కారణాన్ని తెలుసుకోవచ్చు. తర్వాత సామాన్యతో దృష్టం అంటే ఏంటంటే దానికి సమానమైన విషయం ద్వారా ఇంకో సమానమైన విషయాన్ని ఊహించడం సామాన్యతో దృష్టం అవుతుంది. కుండ అనేది కుమ్మరి లేకుండా తయారు కాదు. అంటే ఒక కార్యం తయారు కావాలంటే కర్త ఉండాలి. దాన్ని బట్టి ఈ జగత్తు అనేది ఒక కార్యమైనప్పుడు దీన్ని తయారు చేయడానికి ఈశ్వరుడు అనే ఒక కర్త ఉండాలని ఊహించడాన్ని సామాన్యత దృష్టం అంటారు. పూర్వవత్ అంటే ఏంది? పూర్వవత్ అంటే కార్యాన్ని చూసి, అంటే పొగను చూసి అగ్నిని అంచనా వేయ, అంటే పొగ వస్తుందంటే అగ్ని ఉంది అని భావించడం. శేషవత్ అంటే పూర్వవత్ అంటే కారణాన్ని చూసి కార్యాన్ని అంచనా వేయడం, అంటే మేఘాలను చూసి వర్షం పడుతుంది అనుకోవడం. శేషవత్ అంటే కార్యాన్ని చూసి కారణాన్ని అంచనా వేయడం, అంటే పొగను చూసి అగ్నిని అంచనా వేయడం. తర్వాత సామాన్యతో దృష్టము అంటే ఒకదాన్ని పోల్చుకొని ఇంకో దాన్ని ఊహించడం.
తర్వాత పరిశేషిక న్యాయము, ఇది కూడా అనుమానంలోనే వస్తుంది. పరిశేషిక న్యాయం అంటే ఏంటంటే, ఉదాహరణకి 4 కారణాలు ఉన్నాయి, 4 కార్యాలు ఉన్నాయి. 3 కార్యాలకు సంబంధించిన కారణాలు మనకు తెలిసాయి. అప్పుడు నాలుగవది అంటే కారణం తెలిసినా కార్యం తెలిసినా నాలుగో దాన్ని ఊహించవచ్చు. అంటే ఉదాహరణకి మనము 4 కారణాలు ఉన్నాయి, 4 కార్యాలు ఉన్నాయి అనుకుందాము. 4 కారణాల లోపల 3 కారణాలకు కార్యాలు తెలిసాయి. మిగతా కార్యానికి కారణం తెలుసుకోవాలంటే మిగిలిన దాన్ని దానికి కారణం అనుకుంటాం. అదేవిధంగా 4 కారణాలు 4 కార్యాలు, 3 కార్యాలు తెలిసినప్పుడు నాలుగో కార్యానికి కారణం ఏంటిదో తెలుసుకున్నట్టే, అదేవిధంగా కారణాలకు కార్యం కూడా తెలుసుకోవచ్చు. అంటే 3 కారణాలకు కార్యాలు తెలిసాయి, నాలుగో కారణానికి కార్యం ఏంటిది, మిగతా కార్యమే ఈ కారణానికి కార్యం అవుతుంది. అలా మనము ఊహించవచ్చు. దీన్ని పరిశేషిక న్యాయం అంటారు. అంటే ఇవన్నీ జ్ఞానాన్ని పొందడానికి మార్గాలు చెప్పారు ఋషులు. తర్వాత అంటే అనుమానం అంటే ప్రత్యక్ష ప్రమాణము, అంటే ప్రమాణాల లోపల 8 ప్రమాణాలు ఉన్నప్పటికీ ప్రధానంగా 3 ప్రమాణాలను ఎక్కువ మనం వాడతాము. అది ప్రత్యక్షము, అనుమానం, తర్వాత శబ్ద ప్రమాణం. శబ్దం ఏంటి? శబ్దాన్ని ఏ విధంగా ప్రమాణంగా తీసుకోవాలనే దానికి ఒక సూత్రం ఉంది, ఆప్తోపదేశ శబ్ద. ఆప్తుల ఉపదేశం మాత్రమే శబ్ద ప్రమాణంగా తీసుకోవచ్చు. శబ్ద ప్రమాణం అంటే ఏంటంటే చదివిన దాన్ని మనము ఇది సత్యమని, సత్యజ్ఞానమని నమ్మడం. ఎప్పుడు సాధ్యమవుతుంది? అది ఆప్తుల శబ్దం అయితే అది సాధ్యమవుతుంది. ఆప్తుడెవరు? సాధారణంగా చెప్పాలంటే ప్రాప్తి చేసుకున్న వాళ్ళను ఆప్తుడు అంటారు. అంటే ఏ విషయం గురించి అయితే చెప్తున్నాడో ఆ విషయం గురించి ప్రాప్తి ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిని ఆప్తుడు అంటారు. అంటే వాళ్ళు పుస్తకంలో రాసిన దాన్ని ఊహించి కాకుండా స్వయంగా వాళ్ళు పొంది ప్రత్యక్షము సాక్షాత్కారం చేసుకొని చెబితే అది మనకు శబ్ద ప్రమాణం అవుతుంది. శబ్ద ప్రమాణానికి వాళ్ళు ప్రాప్తి చేసుకొని ఉండాలి, అంటే దాని గురించి ప్రత్యక్ష జ్ఞానం పొంది ఉండాలి. తర్వాత పొందిన దాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పగలగాలి. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం అంటే సత్యం, సత్యం చెప్పేవాళ్ళు కావాలి. సత్యాన్ని తెలుసుకుంటే సరిపోదు, సంపూర్ణంగా తెలుసుకుంటే సరిపోదు, అది తెలుసుకున్నది తెలుసుకున్నట్టు చెప్పగలగాలి. ఎప్పుడు చెప్తారు వాళ్ళు? సత్యాన్ని చెప్పాలంటే వాళ్ళకి స్వార్థం ఉండనప్పుడు చెప్తారు. అంటే సంపూర్ణ జ్ఞానాన్ని పొంది ఉండాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పగలగాలంటే వాళ్ళ లోపల స్వార్థం ఉండద్దు. అంటే ఆప్తుడు అంటే ఎవరంటే సంపూర్ణ జ్ఞానాన్ని పొంది స్వార్థం లేని వ్యక్తిని ఆప్తుడు అంటారు. వాళ్ళ యొక్క శబ్దము, శబ్దం అంటే అక్షరాలు మనకు ప్రమాణం. అంటే వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ గ్రంథాలు మనకు ప్రమాణం ఎప్పుడవుతాయి? వాళ్ళు సంపూర్ణ జ్ఞానం ఆ విషయం లోపల, ఏ విషయం గురించి అయితే చెప్తున్నారో ఆ విషయం లోపల సంపూర్ణ జ్ఞానం అంటే ప్రత్యక్ష జ్ఞానం పొంది వాళ్ళు నిస్వార్థంగా ఉన్నది ఉన్నట్టు చెబితే అది మనకు శబ్ద ప్రమాణం అవుతుంది. ఇలా ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళు ఎవరు? ఇక్కడ మొదలు వేదాన్ని మనం ప్రమాణంగా తీసుకుంటాం, శబ్ద ప్రమాణాల పల. వేదం యొక్క రచయిత ఎవరు? వేదాన్ని ప్రకటించింది ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు సర్వజ్ఞుడు గనుక, నిస్వార్థపరుడు గనుక వేదము మనకు పరమ ప్రమాణం అవుతుంది. అంటే అందులో ఉన్న విషయాలన్నీ కూడా, అంటే వేదంలో అన్ని విషయాలు ఉన్నాయి. ఈశ్వరుడు సర్వజ్ఞుడు, అన్ని విషయాల గురించి సంపూర్ణ జ్ఞానం ఉన్నవాడు. తర్వాత అతనిలో స్వార్థం ఉండదు, ఉన్నది ఉన్నట్టే చెప్తాడు. స్వార్థం ఎవరికి ఉంటుంది? వాళ్లకు స్వార్థము అవసరం ఎప్పుడవుతుంది? వాళ్ళకు లేకుంటే దాన్ని పొందాలనేది ఒక స్వార్థం ఉంటుంది. ఈశ్వరుని లోపల అన్నీ ఉన్నాయి, అతనిలో స్వార్థం ఉండదు. అతడు సచ్చిదానంద స్వరూపుడు, అతనిలో స్వార్థం ఉండదు. అతనిలో ఉన్నదంతా పరమార్థమే, పవిత్రతే. కనుక ఈశ్వరుడు చెప్పే వేదము శృతి పరమ ప్రమాణం అవుతుంది శబ్ద ప్రమాణం లోపల. తర్వాత మళ్ళీ ప్రమాణంగా తీసుకోవాలంటే స్మృతులు, స్మృతులు పరమ ప్రమాణం అవుతాయి. కానీ వేదాల తర్వాతనే స్మృతి, వేదము లోపలి విషయాలను మనము పరమ ప్రమాణంగా తీసుకుంటాము. స్మృతిలోని విషయాలను కూడా ప్రమాణంగా తీసుకోవచ్చు. కానీ శృతి లోపల ఏదైనా తేడా వస్తే, స్మృతి లోపల ఏదైనా తేడా వస్తే శృతి ద్వారానే పోల్చుకొని మనము దాన్ని తేల్చుకోవాల్సి వస్తుంది.
స్మృతి శృతిలో ఏదైనా తేడా వస్తే శృతినే ప్రమాణంగా తీసుకొని దాన్ని ఫైనల్ చేయవలసి వస్తుంది. కానీ స్మృతిని చాలా మట్టుకు అంటే వేదం తర్వాత ప్రమాణంగా తీసుకోవచ్చు. ఎందుకంటే స్మృతిని రాసింది ఋషులు. ఋషులు ఎవరు? సమాధి స్థితిని పొందినవారు, ఈశ్వరుని సాక్షాత్కరింపజేసుకున్న వాళ్ళు. అంటే ఈశ్వరుడు చెప్పిందైనా ఈశ్వరుని సాక్షాత్కరింపజేసుకొని చెప్పిన విషయాలైనా మనము ప్రమాణంగా తీసుకోవచ్చు. అంటే ఋషులు రాసిన స్మృతులను కూడా మనము ప్రమాణంగా తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఈశ్వరుని సాక్షాత్కారం ద్వారా సమాధి స్థితి లోపల సత్యమైన జ్ఞానాన్ని పొంది ఉంటారు కనుక ఆ సత్య జ్ఞానాన్ని మనం ప్రమాణంగా తీసుకోవచ్చు. అంతేకాకుండా ఈశ్వరుని సాక్షాత్కారం పొందిన వ్యక్తికి సర్వజ్ఞత ఉంటుంది, పవిత్రత ఉంటుంది, అంటే నిస్వార్థత కూడా ఉంటుంది కనుక వాళ్ళు చెప్పిన విషయాలను కూడా మనం ప్రమాణంగా తీసుకోవచ్చు. అది శబ్ద ప్రమాణం అవుతుంది. అంటే మనం జ్ఞానం పొందడానికి ప్రత్యక్షము, అనుమానము, శబ్దము ఈ మూడు ముఖ్యము. వీటినే ప్రమాణాలు అంటారు. ఈ ప్రమాణాలను అంటే ఇవి జ్ఞానాన్ని తెలియజేస్తున్నాయి కనుక జ్ఞానానికి సాధనాలు ఇవి, ప్రమకరణాలు కనుక ఇవి ప్రమాణాలు. అంటే మనము సత్యజ్ఞానాన్ని పొందాలంటే ప్రత్యక్షంగానైనా ఎరగాలి, లేదా అనుమానంతోనైనా తెలుసుకోవాలి, లేదా శబ్దం ద్వారానైనా తెలుసుకోవాలి. కానీ వీటిలో ప్రత్యక్ష ప్రమాణమే బలమైంది, ఈ అనుమాన ప్రమాణం కంటే, శబ్ద ప్రమాణం కంటే. ఆ తర్వాత అనుమాన ప్రమాణం బలమైంది అవుతుంది, ఆ తర్వాతనే శబ్ద ప్రమాణం బలమైంది. అంటే శబ్దాన్ని అనుమానం ద్వారా ప్రత్యక్షం చేసుకోవాలి. నిజానికి మన ప్రయాణం ఏంటంటే శబ్దాన్ని గ్రహించి అనుమానం ద్వారా ప్రత్యక్షం చేసుకోవడము మన యొక్క లక్ష్యం. అంటే వేదాన్ని కానీ స్మృతులను కానీ చదివి అందులో ఉన్న జ్ఞానాన్ని ప్రయత్నము ద్వారా, అంటే ప్రయత్నం అంటే ప్రయత్నం లోపల ఈ అనుమానము, తర్వాత ధ్యానము, ఆలోచన ఇవన్నీ వస్తాయి. వీటి ద్వారా మనము దాన్ని ప్రత్యక్షము చేసుకోవాలి. ప్రత్యక్షమైంది విజ్ఞానం అవుతుంది. అంటే శబ్ద జ్ఞానము జ్ఞానమైతే ప్రత్యక్ష జ్ఞానము విజ్ఞానం అవుతుంది. అంటే సాక్షాత్కార జ్ఞానం, ప్రత్యక్ష జ్ఞానం అది. అంటే ప్రత్యక్ష జ్ఞానం కోసము శబ్ద ప్రమాణం.
శబ్దం ఎందుకంటే ప్రత్యక్షం కోసం. శబ్దాన్ని ప్రత్యక్షంగా మనము మార్చుకోవాలంటే అక్కడ అనుమానం అనే ప్రక్రియ జరగాలి. అనుమానం అనే ప్రక్రియ యుక్తి ద్వారా, అంటే అనుమానము, యుక్తి, ఆలోచన, ప్రయత్నము ఇవన్నీ సమానార్థాలు కలిగి ఉన్నాయి. దీని ద్వారా మనము అనుమానము అంటే ఏంటంటే ఆలోచించడం, ఇది ఇది కావచ్చు. అనుమానం లోపల 3 4 తీసుకున్నాం కదా, పూర్వవత్, శేష వత్, సామాన్యతో దృష్టము, పరిశేష న్యాయం, ఇవన్నీ కూడా ఆలోచన ద్వారానే సాధ్యమవుతాయి. ఆలోచన ఎప్పుడు ఎక్కువ ఉంటుంది? ధ్యానము లోపల ఎక్కువ ఉంటుంది. ధ్యానము లోపల మనము సాక్షాత్కారం చేసుకోవాలి. అందుకే శ్రవణ చతుష్టయం అని కూడా అన్నారు. శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారము. అంటే జ్ఞానాన్ని మనము ప్రత్యక్ష జ్ఞానంగా మార్చుకోవాలి. ప్రత్యక్ష జ్ఞానంగా మార్చుకున్నప్పుడు అంటే ఏదైతే మనము వేదంలో చదివామో, స్మృతుల్లో చదివామో దాన్ని ప్రత్యక్షం చేసుకోవడము తత్వదర్శనం అవుతుంది. తత్వదర్శనము ఆత్మదర్శనానికి, పరమాత్మ దర్శనానికి కారణమవుతుంది. జ్ఞానానుముక్తి అని ఎందుకన్నారంటే జ్ఞానం ద్వారా ముక్తి ఎలా లభిస్తుందంటే జ్ఞానాన్ని తీసుకొని దాన్ని విజ్ఞానంగా మార్చుకుంటే ముక్తి అవుతుంది అది. అంటే ఇది సాధారణ విషయాల నుంచి, అంటే ప్రకృతికి సంబంధించిన విషయాల నుంచి మొదలుకొని పరమాత్మ వరకు కూడా ఈ మూడు ప్రమాణాల ద్వారానే మనం ప్రయాణించవలసి ఉంటుంది. అంటే ముక్తి వరకు కూడా, అంటే మామూలు భుక్తి నుంచి మొదలుకొని ముక్తి వరకు ఈ జ్ఞానము, సత్యజ్ఞానాన్ని పొందడము, అది శబ్దం ద్వారా, అనుమానం ద్వారా, ప్రత్యక్షం ద్వారా అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మనము ఏ జ్ఞానాన్నైనా అది ఉపయోగించుకోవాలంటే, దాని ద్వారా ఫలాన్ని పొందాలనుకుంటే తప్పకుండా ఈ మూడు అనుసరించవలసి ఉంటుంది. శబ్దాన్ని తీసుకోవాల్సి ఉంటుంది, అనుమానం అవసరం ఉంటుంది, ప్రత్యక్షం అవసరం ఉంటుంది. అంటే శబ్దము అనేది సులువుగా లభిస్తుంది, రెడీమేడ్ ఇది. ఈ శబ్దాన్ని మనము మన మేధాశక్తి ద్వారా అనుమానించి ప్రత్యక్షంగా మార్చుకోవాలి. ఈ ప్రక్రియ చేయాలి. అంటే జ్ఞానము పొందాలి అంటే, ఆ జ్ఞానము సత్యమని నిరూపించాలంటే ఈ మూడు ప్రమాణాలను మనము తీసుకోవాల్సి ఉంటుంది. మూడు ప్రమాణాల లోపల శబ్దాన్ని నిరూపించేది అనుమానము, అనుమానాన్ని నిరూపించేది ప్రత్యక్షము. అంటే ప్రత్యక్షమే పరమ ప్రమాణం. అంటే ప్రత్యక్షం చేసుకోవడం కోసమే మనం జ్ఞానాన్ని పొందుతున్నాము. కానీ ఆ జ్ఞానము ఆప్తోపదేశం అయినప్పుడే ప్రత్యక్షానికి సహకరిస్తుంది, లేకుంటే సహకరించదు. అంటే మనం ఏదో ఒక శబ్దాన్ని తీసుకొని, అంటే ఆప్తుల శబ్దం కాకుండా వేరే వాళ్ళ శబ్దం తీసుకున్నాం అనుకోండి, అంటే ప్రాప్తి చేసుకొని వాళ్ళది, స్వార్థం ఉన్న వాళ్ళది, సర్వజ్ఞత లేని వాళ్ళ శబ్దాన్ని మనం తీసుకొని ఎంత అనుమానించినా, ఎంత యుక్తిని తీసుకున్నా, ఎంత ఆలోచించినా అది ప్రత్యక్షం కాదు. ప్రత్యక్షం కావాలంటే తప్పకుండా అది ఆప్తోపదేశం అయి ఉండాలి. మనం తీసుకున్న శబ్దము ఆప్తోపదేశం అయి ఉండాలి. అంటే ఆప్తుల జ్ఞానాన్ని మాత్రమే మనం ప్రత్యక్షం చేసుకోవచ్చు, అంటే విజ్ఞానంగా మార్చుకోవచ్చు. కానీ ఆప్తుడు కాని వ్యక్తి యొక్క జ్ఞానం ద్వారా ప్రత్యక్షాన్ని పొందలేం మనం. ఎందుకంటే వాళ్ళు చెప్పిన శబ్ద ప్రమాణము సత్యమైంది కానప్పుడు అది సాక్షాత్కారం కాదు. నమస్తే.